ఎమ్మిగనూరు నియోజకవర్గ మాజీ MLA గౌరవనీయులు శ్రీ డాక్టర్ బి విజయనాగేశ్వర రెడ్డి గారు ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించి ప్రసంగిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ప్రజలకు నెరవేర్చాలని శాసనసభలో నిలదీసి ప్రజల తరపున ప్రశ్నించినందుకు టీడీపీ శాసనసభ్యులను శాసనసభ నుండి సస్పెన్షన్ చేసినందుకు తీవ్ర నిరసన తెలుపుతూ గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ఎమ్మిగనూరు పట్టణంలోని ప్రజలకు శాశ్వత త్రాగునీటి పరిష్కారం కోసం AIIB పథకం కింద తెచ్చిన నిధులను రద్దు చేసినందున వైఎస్ఆర్ ప్రభుత్వంపై తీవ్ర నిరసన తెలియబరుస్తూ ఎన్నికల ముందు ఇచ్చిన నవరత్నాల హామీలను ప్రజలందరికీ అమలు చేయాలని మరియు ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజల త్రాగునీటి అవసరాల కోసం తుంగభద్ర డ్యాం నుండి నీటిని రప్పించి ప్రజల దాహార్తి తీర్చాలని పత్రికా ముఖంగా మాజీ MLA గౌరవనీయులు శ్రీ డాక్టర్ బి విజయనాగేశ్వర రెడ్డి గారు తెలియజేశారు.
సస్పెండ్ చేస్తే మరి బీసీల పక్షపాతి అంటారు, ఒక పక్క అన్నీ అంటారు, అన్నీ మాట్లాడతారు. మరి మీరు ఈరోజు సభ్యుల గొంతు నొక్కుతున్నారు. ఏమనంటే మొన్న కూడా సభలో చాలా ఆశ్చర్యం అనిపించింది. అత్యున్నత చట్టసభలో ఈరోజు ప్రజల పక్షాన్ని నిలబడి సమస్యలు లేవనెత్తారు. అట్లాంటిది మేము నూట యాభై ఒక్క మంది ఉన్నాం, మీరు ఇరవై మూడు మందే ఉన్నారంటే దాని అర్థం కుస్తీలా, లేకపోతే ఏమైనా పరుగు పందాలా, లేకపోతే కబడ్డీ పోటీ నిర్వహిస్తారు. ఈరోజు ముఖ్యంగా ఏదైతే మీరు చెప్పిన నవరత్నాలు, ఆ నవరత్నాలు అన్నీ కూడా మీరు చెప్పిన మాట ప్రకారంగా కోతలు కోసుకుంటూ ప్రతిదాన్ని తగ్గించుకుంటూ ఇంతవరకు కూడా ఒకటే అమలు చేయలేదు. కానీ ఈరోజు ఒక అమితమైన విశ్వాసం, ఒక బాధ్యతతోటి, ఒక ప్రణాళికతోటి ముందుగానే ఈరోజు ఆ నీళ్ళనన్నీ మనం ఈరోజు మన ఎమ్మెల్యేలకు తెప్పించుకోగలిగింటే ఈరోజు తాగడానికి నీళ్ళకి ఇబ్బంది ఉండేది కాదు. వర్షాకాలం, వేసవికాలం కూడా కాదు ఇది. గతంలో మీకు గుర్తుంటే రెండు నుంచి ఎనిమిది టీఎంసీ డెడ్ స్టోరేజ్ ఉన్న రోజుల్లో నీళ్లు తెప్పించాం. ఈరోజు ఏదో రాజకీయం కోసం చేసే, ఈరోజు మేము మాట్లాడడం వల్ల, విమర్శించడం వల్ల ఏమైనా అధికారంలోకి రాము. కానీ ఈరోజు ప్రజలు, ఎమ్మిగనూరు ప్రజల శ్రేయస్సు కానీ ఎంత ఇబ్బందులు పడుతున్నారు. గతంలో ఏ రోజు కూడా లేనటువంటి ఇంకో గవర్నమెంట్ వస్తుంది. ఈ రోజు అధికారం నుండి పక్క రాష్ట్రంతో తగాదాలు లేవు, విభేదాలు లేవు. అటువంటి తుంగభద్ర నుంచే నీళ్లు తెప్పించుకోలేకపోతున్నారు మీరు. మరి రేపు రాబోయే రోజుల్లో ఇన్ని లక్షల కోట్లు, ఇన్ని వేల కోట్లతో వాళ్ళ భూభాగంలో చాలా మ్యాగ్నానిమిటీ తోటి కేసీఆర్ గారు ఒప్పుకున్నారని చెప్తున్నారు. అంత మ్యాగ్నానిమిటీ తోటి మీరు ఆలోచించినప్పుడు అదే మ్యాగ్నానిమిటీ మరి ఇక్కడ ఎందుకు ఉపయోగించట్లే? మరి కర్ణాటక నుంచి నీళ్లు ఎందుకు తెప్పించలేకపోతున్నారు సకాలంలో? అక్కడ నుంచి నీళ్లు రావడానికి ఏదో ఎల్ఎల్సి కాలువలు రిపేర్లు అంటారు. మననే నాకు తెలిసింది ఎస్సీ గారు వచ్చారు, టీబీ డ్యామ్ విశ్వాసాన్ని ఈరోజు ఏఐబి ద్వారా ఒక పక్క గాజుల దిన్నె నుంచి రావాల్సిన నీటి ప్రాజెక్ట్ వెళ్ళిపోయింది, అలొకేషన్ లేదు.
మీట్లో ఉన్నాయా నేను చేస్తున్నా.
ఆయన త్రీ టీఎంసీ అని పేపర్లో చూసా నేను. కనీసం ఈరోజు ప్రజలు విశ్వాసంతో ఓట్లేసి మీకు గెలిపించారు. రాజకీయాలు పక్కన పెడదాం, మన ప్రాంతానికి సంబంధించిన గతంలో మనం చేసిన ఏ ప్రాజెక్టులు ఉన్నాయో మీరు ఏ రూపకంగా చేస్తారో మీరు సాధించుకురండి. అలొకేషన్ ఏదైతే గాజుల దిన్నెలో నేను చెప్పిన మాట చాలా కీలకం. ఎందుకంటే అందరి ద్వారా ఈరోజు జీడిపికి వస్తే క్రైసిస్ మేనేజ్మెంట్ జిల్లాలో ఈరోజు నీళ్లు ఇవ్వాలా తాగడానికంటే ఆ నీళ్లు జీడిపి నుంచి.